విలీనమా, విమోచనమా, విద్రోహమా? ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడో తారీఖు రాగానే తెలంగాణలో ఇది ఒక ఒడవని ముచ్చట కింద తయారవుతుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖున భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ అప్పటికి హైదరాబాద్ స్టేట్ మాత్రం నిజాం పరిపాలనలోనే ఉంది. హైదరాబాద్ స్టేట్ అంటే ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రంతో పాటు మహారాష్ట్రలో ఒక నాలుగు జిల్లాలు, కర్ణాటకలో ఒక మూడు జిల్లాలు, మొత్తం హైదరాబాద్ స్టేట్ కింద ఉండేది. ఇదంతా నిజాం పరిపాలనలో ఉండేది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడో తారీఖున అప్పటి భారతదేశ హోంమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాడు ఆయన, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో హైదరాబాద్ స్టేట్ మీద ఆపరేషన్ పోలో జరిగింది. ఈ ఆపరేషన్ పోలో తర్వాత ఈ హైదరాబాద్ స్టేటు భారతదేశంలో కలిసిపోయింది. దీన్ని స్వాతంత్రం అనడానికి లేదు, ఎందుకంటే పరాయివాడి పాలనలో ఉండి విముక్తి పొందితే దాన్ని స్వాతంత్రం అంటారు. కానీ నిజాం నవాబు పరాయివాడు కాదు, ఈ దేశ పౌరుడే. సో దీన్ని స్వాతంత్రం అనడానికి లేదు. అందుకే ఒక మూడు రకాల పదాలు పుట్టుకొచ్చినాయి. అదేంటంటే విలీనం, విమోచనం, విద్రోహం. విలీనం అని ఎవరంటున్నారంటే అప్పటి వరకు హైదరాబాద్ స్టేట్ ఉండేది, భారతదేశంలో కలిసిపోయింది, అంతకుమించి దీనికి ఏం ప్రత్యేకత లేదు అనేవాళ్ళు విలీనం అంటున్నారు. దీన్ని ఎవరు ప్రమోట్ చేస్తున్నారంటే ఎంఐఎం లాంటి పార్టీలు ప్రమోట్ చేస్తున్నాయి, కాంగ్రెస్ లాంటి పార్టీలు ఆమోదిస్తున్నాయి. మరి విమోచనం అని ఎవరు అంటున్నారు? ఈ ప్రాంతం హైదరాబాద్ స్టేటు నిజాం నిరంకుశ పాలన కింద నలిగిపోయింది, రజాకార్ల అకృత్యాల కింద ఆగమైపోయింది. అట్లాంటి నిరంకుశ పాలనకి, ఇట్లాంటి అకృత్యాలకి ఆ రోజుతో చరమగీతం పాడినాం కాబట్టి ఇది విమోచనం అని చెప్పి అంటున్నారు. దీన్ని బీజేపీ ఎక్కువగా ప్రమోట్ చేస్తుంది. మరి విద్రోహం అనేది ఎవరు? అసలు విద్రోహం ఎందుకు అవుతుంది? ఇది ఒకవేళ విలీనం అయితే విలీనం కావాలి, లేదంటే విమోచనం కావాలి. మరి విద్రోహం ఎందుకు అవుతుంది? ఎందుకు అవుతుంది అనే విషయంలో కొద్దిమంది వాదన ఇట్లుంది. ఎక్కడైనా ఓడిపోయిన రాజుకి ఆ రాజ్యంలో ఎట్లాంటి పదవి ఉండదు. నిజాం రాజు కూడా ఆపరేషన్ పోలోలో భారత సైన్యం చేతిలో ఓడిపోయిండు. మరి అట్లాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఎనిమిదేండ్ల పాటు ఎందుకు రాజప్రముఖగా సర్దార్ వల్లభాయ్ పటేల్ నియమించిండు? అంత అరాచకం చేసిండు కదా నిజాం రాజు, అన్ని అకృత్యాలు చేసిరు కదా రజాకారులు. మరి అట్లాంటి నిజాం రాజుని మళ్ళీ తీసుకొచ్చి రాజప్రముఖ కింద ఎనిమిదేండ్ల పాటు ఎందుకు కొనసాగించిర్రు? రెండోది, తెలంగాణ ప్రజలు అసలు దేనికి వ్యతిరేకంగా కొట్లాడిర్రు? కమ్యూనిస్టు ఆధ్వర్యంలో సాయుధ పోరాటం దేనికి వ్యతిరేకంగా జరిగింది? భూస్వాముల ఆగడాలకి, దొరల అహంకారానికి, దొరల నిరంకుశత్వానికి వ్యతిరేకంగా జరిగింది సాయుధ పోరాటం. ఎప్పుడైతే ఈ ఆపరేషన్ పోలో జరిగిందో దాని తర్వాత ఇమీడియట్గా ఈ దొరలు భూస్వాములంతా కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ నిరంకుశ పాలన అనేది స్టార్ట్ చేసిర్రు. ఎవరైతే భూమి కోసం వెట్టి చాకిరీ విముక్తి కోసం కొట్లాడిర్రో వాళ్లకు ఆ వెట్టి చాకిరీ తప్పలేదు, ఈ ఆపరేషన్ పోలో తర్వాత ఆ దొరల నిరంకుశత్వం అక్కడితో అయిపోలేదు. అంతేకాదు, ఏ కమ్యూనిస్టులైతే ప్రజల్లో చైతన్యం నింపి నిజాం మీద, ఈ భూస్వాముల మీద, ఈ రజాకార్ల మీద తిరగబడేలా చేసిర్రో అట్లాంటి కమ్యూనిస్టులని భారత సైన్యం దొరల ప్రోద్బలంతో రెండు వేల ఐదు వందల మందిని కాల్చి చంపింది. ఏ భూస్వాముల మీద అయితే, ఏ దొరల మీద అయితే ప్రజలు తిరగబడ్డారో అదే భూస్వాములు తిరిగి ఆ భూములన్నింటినీ మళ్ళీ తమ అధీనంలోకి తెచ్చుకొని పదవులను అనుభవించడం స్టార్ట్ చేసి. ఇది కమ్యూనిస్టుల వాదన. అందుకే దీన్ని కమ్యూనిస్టులు విద్రోహ దినం అంటున్నారు. ఏ వర్గానికి న్యాయం జరగలేదు ఇక్కడ. ఈ మూడు వర్గాల వాదన ఇదన్నమాట. సో ఈ మూడు వర్గాల వాదన నేను మీకు వినిపించిన కదా, ఇందులో మీకేమనిపిస్తుంది? విలీనమా, విమోచనమా, విద్రోహమా? కింద కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.